హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు వీడియో వచ్చేసి మంచి మంచి యూజ్ఫుల్ టిప్స్ అండి, కిచెన్ టిప్స్. అవి ఏంటో చూడబోయే ముందు ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ టిప్ అండి. ఫస్ట్ టిప్ ఏంటంటే, మనము ప్రతిరోజు మార్నింగ్ లేవగానే టీ తాగే అలవాటు ప్రతి ఒక్కరికి ఉంటుంది కదా. మనం తాగే టీ కల్తీదా, అంటే మనం వాడే టీ పొడి కల్తీదా లేదంటే ఒరిజినల్ అనేది కనుక్కోవాలంటే ఈ టిప్ని అయితే ఫాలో కండి. ఒక గ్లాస్తో నీళ్ళు తీసుకోండి, దాంట్లో 1 టేబుల్ స్పూన్ టీ పొడి వేసేయండి. వేసేసి ఒకసారి అంతా బాగా కలిపేసేయండి. ఒకసారి బాగా కలిపిన తర్వాత ఒక 5 నిమిషాలు వెయిట్ చేయండి. 5 నిమిషాలు వెయిట్ చేస్తే పొడి అంతా కిందికి వెళ్ళిపోయింది. ఇప్పుడైతే వాటర్ను చెక్ చేయండి. వాటర్ పూర్తిగా రంగు మారిపోయినాయంటే అది కల్తీ టీ పొడి అయినట్టు. ఇలా రంగు మారకుండా వైట్గా ఉన్నాయంటే ఈ టీ పొడి అనేది మంచి టీ పొడి అనేది మనకు తెలుస్తుందండి. అప్పుడు మనం ఆ టీ పొడిని వాడాలన్నా వద్దా అనేది మనం వాడుకోవచ్చు. ఇది కలర్ చేంజ్ కావాలి కాబట్టి మనం బాగా ఏమి ఇబ్బంది లేకుండా వాడుకోవచ్చు. ఇప్పుడు ఇదే టీ పొడిని మళ్ళీ చేతిలో కూడా వేసి ఇంకొక మెథడ్లో చూపిస్తున్నా చూడండి. మనం టెస్ట్ చేసుకోవాలంటే ఇలా చేతిలో కొద్దిగా టీ పొడి వేసి కొద్దిగా వాటర్ వేసి ఇలా బాగా ఒకసారి రుద్దండి. ఇలా రెండు కలిసేటట్టు మిక్స్ చేయండి. మిక్స్ చేసిన తర్వాత అది కలర్ మారింది, చేతికి అంటింది కలరు అంటే అది ఒరిజినల్ టీ పొడి కానట్టు. మనకు చేతికి ఏమి అంటలేదు అనుకుంటే అది ఒరిజినల్ టీ పొడి అని గుర్తండి. ఇప్పుడైతే నేను చేయి కూడా కడిగి చూపిస్తా చూడండి. ఇదిగోండి, చేతులు కూడా క్లీన్ చేసుకున్నాను. అస్సలు ఏమీ కలర్ అంటలేదండి. అంటే మనం వాడే టీ పొడిని మనం కంపల్సరీగా చెక్ చేసుకోవాలి. ఇప్పుడైతే సెకండ్ టిప్ ఏంటంటే, మనం కత్తిపీట వాడిన తర్వాత ఒక్కొక్కసారి చాలా బ్యాడ్ స్మెల్ వస్తుంది. తర్వాత ఆనియన్స్ కట్ చేసినప్పుడు మిగతావి ఏదైనా ఆనియన్స్ కట్ చేసిన తర్వాత మిగతావి ఏవైనా కట్ చేస్తే ఆ కట్ చేసినట్టు కూడా ఆనియన్స్ వాసనే వస్తుంటాయి. అలా కాకుండా ఉండాలంటే ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ముందుగా ఒక నిమ్మకాయ తీసుకోవాలి. మనం రసం పిండుకోయిన వేస్టేజ్ ఉంటుంది కదా, నిమ్మకాయ తొప్ప ఉంటుంది కదా, అది తీసుకొని దాంట్లో కొద్దిగా వంట సోడా వేసుకోవాలి. ఒకవేళ వంట సోడా లేకపోతే ఉప్పు వేసుకోవచ్చు ఆ ప్లేస్లో. వంట సోడా, తర్వాత నిమ్మకాయ చెక్క, తర్వాత కొద్దిగా వాటర్ వేసి ఇలా బాగా రుద్దాలండి. స్క్రబ్ చేస్తాం కదా, అలా బాగా రుద్దాలన్నమాట. ఒక 5 నిమిషాలు టైం పడుతుంది. ఒకసారి అలా బాగా రుద్దేసేయాలి. ఇలా బాగా రుద్దడం వల్ల మనకు నిమ్మకాయలో సిట్రిక్ యాసిడ్ ఉంటుంది కదా, అది అనేది ఈ దాన్ని అయితే చాలా బాగా క్లీన్ చేస్తుంది. మురికి చూడండి ఎలా వస్తుందో. ఈ ఇనుప వస్తువులను అయితే చాలా బాగా క్లీన్ చేసి చాలా రోజుల వరకు తాజాగా ఉండేటట్టు చేస్తాయండి. మనం ఇలా రుద్దేసుకున్న తర్వాత ఒక వారం వరకు ఈ కత్తిపీట అనేది ఎలాంటి స్మెల్ ఉండదు. మనం ఇలా రుద్దేసుకోకుండా మనం ఏమి కట్ చేసినా అంతా కత్తిపీటకు ఉండే స్మెల్ అంతా మనం కట్ చేసిన వాటికే పడుతుందండి. అలా కాకుండా ఇలా అప్పుడప్పుడు మంత్లీలో ఒక 2 టైమ్స్ అయితే ఇలా తప్పకుండా కత్తిపీటను అయితే క్లీన్ చేసుకోండి.
ఇలా క్లీన్ చేసుకోవడం వల్ల దానికి ఉండే క్రిములు అవన్నీ పోతాయి. ఇలా క్లీన్ చేసుకోవడం వల్ల బ్యాడ్ స్మెల్ కానీ లేదంటే ఆనియన్స్ కట్ చేసిన స్మెల్ కానీ ఏవి ఉండకుండా పోతాయండి. చూస్తున్నారు కదా, ఇలా మొత్తం నీట్గా క్లీన్ చేసుకున్నామంటే నా చేతులకు కూడా అంటిందండి. చూడండి ఎంత డస్ట్ వచ్చిందో, మన కంటికి కనిపించకుండా ఎంత చేరిపోయిందో. అలా అప్పుడప్పుడు క్లీన్ చేసుకున్నామంటే ఇలా నీట్గా కొత్త వాటిలాగా ఉంటుందండి. చూడండి ఎంత నీట్గా అయిపోయిందో. ఈ టిప్ కూడా మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి. ఈ టిప్ అయితే మీకు చాలా బాగా యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. ఈ కత్తిపీట ప్లేస్లో చాకులైనా ఇంకా ఇనుపవి ఏదైనా కూడా వాడుకోవచ్చండి. నెక్స్ట్ టిప్, థర్డ్ టిప్. ఇప్పుడైతే మనకు సమ్మర్ స్టార్ట్ అయిపోయింది. మెంతాకులు తెచ్చుకుంటాం కదా, మెంతాకు తెచ్చుకున్నప్పుడు ఇప్పుడు కాడకు ఇటు యువతలకే కట్ చేయాలండి. ఇది కాడకు అవతలు కట్ చేస్తున్నా చూడండి. కాడకు అవతలు కట్ చేయడం వల్ల ఇలా చింపి చింపిరిగా అయిపోతాయి. తర్వాత ఇవి కొంచెం క్లీన్ చేసుకోవడం కూడా ఇబ్బందిగానే ఉంటుంది. చూడండి ఇలా కాడకు అంటే వాళ్ళు ముడి వేసినారు కదా, దానికి ఇటు సైడ్కే కట్ చేసినామంటే అంతా చిల్లా చెదరు కాకుండా బాగా నీట్గా వస్తాయండి. తీయడానికి కూడా చాలా నీట్గా ఉంటుంది. చూడండి ఇలా కట్ చేయకూడదు. ఇలా కట్ చేయకుండా దానికి లోపలికి అంటే మనకు చిన్న మూట కట్టింటారు కదా, చూడండి ఈ విధంగా ఇలా కట్ చేసేసినామంటే ఈ మెంతాకు అనేది చాలా నీట్గా ఉంటుంది, చాలా ఫ్రెష్గా ఉంటుందండి. చూస్తున్నారు కదా, ఈ టిప్ కూడా మీకు నచ్చితే వీడియోను లైక్ చేయండి. మీకు ఏ టిప్ నచ్చింది అనేది కూడా తప్పకుండా కమెంట్లో తెలియజేయండి. ఇప్పుడైతే ఈ పై పైన ఆకు అంతా తీసుకొని ఇప్పుడైతే డబ్బాలో స్టోర్ చేసుకుందాము. మనం స్టోర్ చేసుకోవడం వల్ల మనకు ఎప్పుడు కావాల్స్తే అప్పుడు నాటు కొత్తిమీరనైతే నాటు మెంతాకునైతే ఉపయోగించుకోవచ్చు. మనము డైరెక్ట్గా పెట్టేసినామంటే ఒక 3-4 రోజులకే మెత్తబడిపోతుంది. అలా కాకుండా ఇలా ఒక బాక్స్ తీసుకోండి. ఒక బాక్స్ తీసుకున్న తర్వాత ఆ బాక్స్లో అయితే ఒక టిష్యూ పేపర్ని వేయండి. చూడండి ఇలా ఒక టిష్యూ పేపర్ని వేసిన తర్వాత మనమైతే ముందుగా కట్ చేసి నీట్గా క్లీన్ చేసి పెట్టుకున్నాం కదా మెంతెమాకు, ఆ మెంతెమాకు అనేది ఈ డబ్బాలో వేసేసుకోవాలి. మొత్తం మెంతాకంతా ఈ డబ్బాలోకి వేసుకోవాలి. ఇలా వేసుకోవడం వల్ల మనం ఫ్రిడ్జ్లో పెట్టేస్తాం కదా, ఎన్ని రోజులైనా ఫ్రెష్గా ఉంటుంది. ఇలా వేసుకొని ఒకసారి ఇలా మళ్ళీ ఒక పేపర్, టిష్యూ పేపరు పెట్టేసేయాలన్నమాట. పెట్టేసిన తర్వాత దీన్ని మనము ఒక ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నామంటే ఒక 10 డేస్ వరకు చాలా ఫ్రెష్గా అయితే నిల్వ ఉంటుందండి. చాలా బాగుంటుంది. ఈ టిప్ నచ్చితే వీడియోను లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే మనము నెయ్యి తెచ్చుకుంటాం కదా బయట నుంచి కానీ లేదంటే వెన్న తెచ్చుకొని కరగబెడతాం కదా, అలా వెన్న తెచ్చుకొని కరగబెట్టినా లేదంటే బయట నుంచి నెయ్యి తెచ్చుకున్నా అది ఫ్రెష్దా కాదా అని కనుక్కోవాలంటే ఈ టిప్ని అయితే ట్రై చేయండి. చూడండి, నేనైతే ఇది ఇంట్లో చేసిన నెయ్యి, అందుకోసం అనేసి ఇలా గుల్లలు గుల్లలుగా అంటే రవ్వలు రవ్వలుగా ఉంది అన్నమాట. ఇప్పుడైతే ఈ టిప్ని అయితే ట్రై చేయండి మీరు కూడా తప్పకుండా మీ ఇంట్లో నెయ్యి అనేది ఉంటే. ఇప్పుడు ఒక టీ గ్లాస్తో నీళ్ళు తీసుకోవాలి. ఆ టీ గ్లాస్లో 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసేయాలన్నమాట. నెయ్యి వేసేసినామంటే నెయ్యి మనం వేస్తూ ఉండగానే వెంటనే పైకి వచ్చేసిందంటే అది చాలా ఫ్రెష్ నెయ్యి, చాలా మంచి నెయ్యి అనేది. లేదంటే అది పైనకి రాక తర్వాత అంటే పైనకి రాక వాటర్లో కలిసిపోతే అది మంచి నెయ్యి కాదని అర్థమండి. చూడండి, ఇలా పైనకి అంతా తేలింది కదా, ఇదైతే చాలా ఒరిజినల్ నెయ్యి అండి. చూస్తున్నారు కదా, మీకు కూడా ఈ టిప్ నచ్చినట్టయితే వీడియోని లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి, లాస్ట్ టిప్పు. మనము పాలు కాంచుతుంటాం కదా, పాలు కాంచిన తర్వాత అవి తోడు పెట్టాలంటే ఒక గిన్నెలో పోయాలి. ఒక హాఫ్ అన్ అవర్ టైం పడుతుందండి. మనం అప్పుడే ఎక్కడికైనా వెళ్ళాల్సినది ఉంటుంది, హాఫ్ అన్ అవర్ వెయిట్ చేయలేము కదా. అలాంటప్పుడైతే ఈ టిప్ని అయితే ట్రై చేయండి. మనం ఎన్ని పాలు అయితే తోడు పెడతామో అన్ని పాలని ఒక గిన్నెలోకి తీసుకోండి. ఒక గిన్నెలోకి తీసుకున్న తర్వాత ఒక పెద్ద గిన్నెలో వాటర్ తీసుకోండి. వాటరు అంటే ఈ పాల కంటే తక్కువగానే ఉండాలి, పాల గిన్నె పెడితే తక్కువగానే ఉండాలి. ఇలా వాటర్ తీసుకున్న తర్వాత ఈ పాల గిన్నెనైతే ఆ గిన్నెలో పెట్టేసేయండి. పెట్టేసి తోడు పెట్టుకోవాలంటే చాలా ఒక 10 నిమిషాల కంతా మనం తోడు పెట్టేసుకొని వెళ్ళిపోవచ్చు. ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.